హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు తూర్పుగోదావరి జిల్లా పెద్దాపురం మండలం కాండ్రకోటలో వెలిసిన నూకాలమ్మ అమ్మవారిని గురించి తెలుసుకుందాము. ఒకప్పుడు ఈ ప్రాంతాన్ని కిమ్మీరుడు అనే రాక్షసరాజు పరిపాలన చేసేవాడు. దాన్ని కిమ్మీరు సీమగా పిలిచేవారు. ఈ రాజు తన రాజ్యంలోని ప్రజలను చిత్రహింసలకు గురి చేసేవాడు. ఈ ప్రాంతానికి అతి సమీపంలో చంద్రవంశరాజైన ధర్మకేతు మహారాజు రాజ్యం ఉండేది. కిమ్మీరుడు రాజ్యంలోని ప్రజలు తమను రక్షించాలని ధర్మకేతుడిని ఆశ్రయించారు. వాళ్ళ అవస్థ చూసి చలించిన ధర్మకేతుడు కిమ్మీరుడితో యుద్ధం చేశాడు. అయితే అతడు మహామాయావి, అరివీర భయంకరుడే కాదు, అఖండ సైన్య సంపత్తి కలిగిన వాడు కావడంతో ధర్మకేతుడు ఆ యుద్ధంలో ఓడిపోయాడు. కిమ్మీరుడు ఆగడాలు రోజురోజుకి మితిమీరుతుండడంతో ఎలాగైనా ఆ రాజ్యపు ప్రజలకు విముక్తి కలిగించాలనే బలమైన కోరికతో ధర్మకేతుడు పరాశక్తిని పరమనిష్టతో ప్రార్థించాడు. దానికి ప్రసన్నమైన అమ్మ తన అనేకానేక అంశాల్లో ఒక అంశను ధర్మకేతుడికి తోడుగా పంపింది. ఆమె సాయంతో ధర్మకేతుడు కిమ్మీరుడిని ఓడించి ఆ రాజ్య ప్రజలకు విముక్తిని కలిగించాడు. ధర్మకేతుడు పరిపాలించిన రాజ్యమే కాలక్రమంలో కాండ్రకోటగా మారిందట. ఆయనకు యుద్ధంలో సాయం చేసిన అమ్మే నూకాలమ్మ. తన విజయానికి సాయం చేసిన కృతజ్ఞతతో అమ్మవారిని రాజ్య